అందుకే మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు సడన్గా చెప్తే వాళ్ళకి కష్టం కావచ్చు. ఇప్పుడే మండలం మండలం లీడర్స్ వాళ్ళకి కూడా మనం చెప్తాము, ఎక్కువ సంఖ్యలో రావద్దు. ఎవరైతే సరే ఇంపార్టెంట్ లీడర్స్ ఉంటారో, ఇంపార్టెంట్ మెంబర్స్ ఉంటారో 500 మంది వరకు మొబిలైజ్ కాండి. 500 మంది వరకు వస్తే మనకు అక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదే ఏదైనా ఎక్కువ మందితో ఇంటరాక్ట్ అవ్వాలనుకుంటే ఒక పబ్లిక్ మీటింగ్ కనుక మనకి పర్మిషన్ పెట్టినట్లయితే మనం దానికి తగినట్టు చర్యలు తీసుకుంటాం.
పోలీసు బందోబస్తు ఎంతమంది సార్?
సో దీని మీద మొత్తం వర్కౌట్ చేస్తున్నామండి ఇంకా. సో ఇప్పటి వరకు పర్మిషన్ దీని గురించి వర్కౌట్ చేసాము. ప్రీవియస్గా ఏమేమి ఇన్సిడెంట్స్ అయినాయో అలాంటి జరగకుండా చూసుకునేటట్లు మనం ఖచ్చితంగా బందోబస్తు వేసుకుంటాం.
మీరు వచ్చి రోప్ పార్టీ విషయంలో కొంత ల్యాప్సెస్ జరుగుతున్నాయి జగన్ గారు పర్యటనలో అని చెప్పేసి ఎక్కువగా ఉంటారు. ఈసారి ఎలా విషయాలు ఏమన్నా
అంటే ఎటువంటి ల్యాప్సెస్?
రోప్ పార్టీ మన గుంటూరు జిల్లాలో కానీ రోప్ పార్టీ లేకుండా ఒక ఎక్స్సీఎం ఉన్నటువంటి సెక్యూరిటీ ఆస్పెక్ట్.
ఇప్పుడు ఏదైనా సరే ప్లాన్డ్ విజిట్ ఉండి మనకి ముందరగానే క్రౌడ్ ఎంతమంది మొబిలైజ్ అవుతారో దాన్ని బట్టి రోప్ పార్టీస్ పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా పర్మిషను 100 మెంబర్స్కి, 200 మెంబర్స్కి, 500 మెంబర్స్కి అని చెప్పినప్పుడు దానికి తగినట్లుగా మనం బందోబస్తు పెట్టుకుంటాం, ఇంకా కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకుంటాం. సో ఆ టైంలో అంతకి 10 టైమ్స్ ఎక్కువ వచ్చారంటే డీల్ చేయడం అనేది ప్రాబ్లం అవుతుంది. అందుకనే ముందుగా మనం అప్పీల్ చేయడం జరుగుతుంది.
ఓకే సార్, అప్పీల్ చేస్తాం సార్. కానీ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చినారంటే, అంటే వివిధ బాధితులు ఉంటారు కదా, రైతులే కాకుండా వేరే సామాన్య ప్రజలు కూడా వచ్చినారంటే స్వచ్ఛందంగా అంటే ఆయన సేఫ్టీకి రోప్ పార్టీ ఉంటుందా?
దానికి తగినట్లు మనం ఖచ్చితంగా పెట్టుకుంటామండి. ఖచ్చితంగా ఎవరైతే Z+ protective వస్తున్నారు కాబట్టి ఆయన సెక్యూరిటీ మనకి హై ప్రియారిటీ ఉంటుంది. మనం ఇందులో కూడా చెప్తుందంటే ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చారు అని చూసారు, బట్ మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కూడా మనదే కదా. సో జరిగిన ఇన్సిడెంట్స్ కూడా అదే, ఏవైతే హెలీప్యాడ్లో ఉందో హెలీప్యాడ్లోకి 500 మంది 600 మంది అభిమానులు వెళ్ళారు. సో ఏం జరిగింది? సో సెక్యూరిటీ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు, అభిమానులు ఉన్నారని సెక్యూరిటీ కాంప్రమైజ్ అవ్వకూడదు కాబట్టి ఈ టైప్ ఆఫ్ కండిషన్స్ మనం పెట్టడం జరిగింది. అండ్ స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళకి ముందే విజ్ఞప్తి చేస్తున్నాము, ఒకవేళ వస్తే మనం చెప్పిన దానిలో ఏదైతే సరే పోలీసులు చెప్తారో ఆ ఏరియాలో ఉన్నంత మాత్రం మనకు వచ్చిన ప్రాబ్లం ఏటూ లేదు. సో అగ్రెసివ్గా బిహేవ్ చేయడము, పోలీసులకి వ్యతిరేకంగా నినాదాలు చేయడము, లేకపోతే అక్కడే కూర్చుని పోవడం, మమ్మల్ని పోనివ్వటం లేదు, ఇట్లాంటివన్నీ చేస్తేనే ప్రాబ్లం అవుతుంది. అందుకనే ముందరగానే చెప్తున్నాము, ఏదైతే ఒకవేళ వచ్చిన వాళ్ళు ఉంటే మనం చెప్పింది మనం విన్నట్లయితే పీస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఎక్కువ సంఖ్యలో వచ్చారంటే ప్రాబ్లం. ఓకే, ఆర్డర్ కంట్రోల్ చేయాలి. మీరు ఆ మార్కెట్ యార్డ్ చూసినట్లయితే ఒకవైపు రైతులు ఉంటారు, రైతులు సుమారుగా 500-600 మంది ఉంటారు. మీరు ఎక్కువ మంది సంఖ్యలో తెచ్చారంటే ఖచ్చితంగా రైతులకి ఇబ్బంది అవుతుంది. మనం రైతులతో మాట్లాడడానికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. సో దానికోసము ఫీల్డ్ వెరిఫై చేసి 500 మందిని ఇచ్చాము. మనము తగ్గించడం కాదు, ఎక్కువ మంది పెంచడం అని కాదు, మనం ఫీల్డ్ రియాలిటీని చూసి 500 మందికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఒక పబ్లిక్ మీటింగ్ ఏదైనా పెట్టుకోవాలంటే అడగాల్సిన పర్మిషన్ ఒక పబ్లిక్ మీటింగ్ కోసం అడగాలి. ఇప్పుడు అడిగిన పర్పస్ నేను ముందలే చెప్పాను, మ్యాంగో ఫార్మర్స్తో ఇంటరాక్ట్ అవ్వడానికి వస్తున్నారు. ఇంటరాక్ట్ అవ్వడానికి మ్యాంగో ఫార్మర్స్తో మాట్లాడడానికి 10,000 మందిని తీసుకురావాల్సిన అంత అవసరం లేదు కాబట్టి మనం 500 మంది వరకు పర్మిషన్ ఇచ్చాం.
మేము.